ఎనిమిదవ తరగతి చదివి పిల్లోడు సైకిల్ కొనివ్వలేదని స్కూల్కి వెళ్ళనని అన్నాడు నేను మనం దోస్తులం అని మాట్లాడి సమస్య కనుకొని సైకిల్ కొనిచ్చిన నెల కింద పది నెలల నుండి వెళ్తున్నా సైకిల్ తుడుస్తున్నా అని చెప్పాడు అని కేంద్ర మంత్రి వండి సంజయ్ అన్నారు ఆ చిన్న బాబు ఎయిత్ క్లాస్ బాయ్ అంటే చెప్పాడు నువ్వు స్కూల్ పిచ్చోడని ముద్దులేసిన బాబు మీద సరే అని చెప్పి వాళ్ళ అమ్మని అడిగిన ఏమైందమ్మంటే ఏ వాడు పిచ్చోడు సార్ అంటున్నారు వాళ్ళమ్మ కూడా వాళ్ళ అమ్మను అడితే అమ్మ కూడా వాళ్ళు పిచ్చి లేచింది సార్ అంటే వాళ్ళమ్మ అంటున్నది కానీ అబ్బాయిని చూస్తే అట్లా లేడు అబ్బాయి చాలా యాక్టివ్ ఉన్నాడు వాళ్ళిద్దరిని వాళ్ళ అమ్మమ్మను వాళ్ళ అమ్మను బయటికి పంపించిన నేను అంతను కూర్చున్నా అరే నువ్వు నేను దోస్తున్నా అబ్బాయి దోస్తాన్ని దోస్త చేస్తావా అంటే చేస్తా అన్నాడు అన్ని వేరే విషయాలు మాట్లాడి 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 నువ్వు స్కూల్కు పోవాలంటే నేను ఏం చేయాలి అన్న ఏ పోన్ సార్ ఫోన్ సార్ అన్నాడు మీ ఫ్రెండ్స్ పేరు చెప్పారంటే అంటే ఆరుగురు ఫ్రెండ్స్ పేరు చెప్పారు వాళ్ళకి ఏముంది అన్న సార్ వాళ్ళకు అందరికి సైకిల్ ఉన్నాయి నేను సైకిల్ ముడితే కొడుతున్నారు వాళ్ళ ఆరుగురికి సైకిల్ ఉన్నాయి నేను వాళ్ళ సైకిల్ ముడితే కొడుతున్నాడు సార్ అని చెప్పాడు అప్పుడు అర్థమైపోయి సైకిల్ పంచాయతీ అని చెప్పండి నేను అడిగిన మరి స్కూల్కి పోవాలంటే ఏం చేయాలంటే నేను బోన్ సార్ అంటాడు వాళ్ళ సరే నీకు సైకిల్ కొనిస్తే పోతావా అంటే వాడు ఆయన ఫేస్ మొత్తం వెలిగేది ఒకసారి అప్పుడు ఆహా సైకిల్ కొనిస్తే స్కూల్ పోతాడు మరి సైకిల్ కొనిస్తే స్కూల్ పోతా ఇవాళ కొనిస్తా సైకిల్ అన్న అప్పుడు నేను పోతా సార్ అన్నాడు ఆ అబ్బాయి పిచ్చోడా పిచ్చోడా కానీ ఊరు మొత్తం ఏం చేసింది పిచ్చోడ ముద్ర వేసింది ఆ అబ్బాయిని మీ సోషల్ మీడియాలో చూసుకుంటారు ఆ వీడియో వచ్చింది నిన్న కూడా వచ్చింది వీడియో ఆ అబ్బాయిని తీసుకుపోయి నేనే స్వయంగా తీసుకుపోయి సైకిల్ స్టోర్ పోయి సైకిల్ కొనిస్తే వాళ్ళ అబ్బాయి ఒక పది నెల రోజుల క్రితం కూడా ఫోన్ చేసి సార్ నేను రోజు స్కూల్కి వస్తున్నా సార్ సైకిల్ ను రోజు తుడుచుకుంటున్నా సార్ నేను